శక్తివంతమైన కార్తీక అమావాస్య చేయవలసిన పనులు. కార్తీక అమావాస్య రెండు రోజుల పాటు జరుపుకోనున్నారు. బుధ గురువారాల్లో ఆచరించనున్నారు. మిగులు అమావాస్య గురువారం ఉంటుంది. దీన్ని అమావాస్యను కూడా పిలుస్తారు. మన పూర్వీకులను స్మరించుకోవడానికి, వారిని పూజించడానికి కార్తీక అమావాస్య చాలా పవిత్రమైనదని భావిస్తారు. ఈ సమయంలో పవిత్ర నదీ స్నానాలు చేయడం, దాన ధర్మాలు చేయడం శ్రేష్టమని పండితులు సూచిస్తున్నారు. పూజా విధానం. కార్తీక మాసపు అమావాస్య నాడు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. నదీ స్నానం సాధ్యం కాని వారు నీటిలో కొద్దిగా గంగాజలం కలుపుకొని స్నానం చేయవచ్చు. అనంతరం రాగి పాత్రలో నీరు, కొద్దిగా పాలు, సింధూరం, ఎర్రటి పువ్వులు కలిపి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. పూజ ప్రారంభించడానికి ముందు పూజాస్థలంలో ఒక చెక్క పీటపై పసుపు రంగు వస్త్రాన్ని పరవాలి. దానిపై లక్ష్మీదేవి, నారాయణుడి విగ్రహాలను లేదా చిత్రాలను ఉంచాలి. పువ్వులు, పూలమాలలు, పసుపు, చందనం, అక్షతలతో నైవేద్యాలు సమర్పించాలి. నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. శివకేశవులను స్మరిస్తూ పూజలు చేయాలి. పూజ తర్వాత అమావాస్య నాడు పితృదేవతలకు తర్పణం వదలాలి. గంగాజలాన్ని వినియోగించడం అత్యంత శ్రేష్టం. అది సాధ్యం కాని వాళ్ళు నీరు, నల్ల నువ్వులు, పచ్చి పాలను రాగి లేదా ఇత్తడి పాత్రలో కలిపి శుభమైన ప్రదేశంలో ఉంచాలి. దక్షిణ వైపు ముఖం చేసి కూర్చుని చేతిలో నీరు తీసుకుని సంకల్పం చెప్పుకొని మీ పూర్వీకులను స్మరిస్తూ నీటిని సమర్పించాలి. ఓం పితృదేవతాయే నమః అనే మంత్రాన్ని జపించాలి. చివరగా అవసరమైన వారికి ఆహారం లేదా ఆహార పదార్థాలను దానం చేయాలి. అలాగే సాయంత్రం తులసి కోట దగ్గర పిండి దీపం వెలిగించడం వల్ల ఇంట్లో శాంతి, సంతోషం నెలకొంటాయని, పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుందని చెబుతారు.
ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us. Thank you so much.